ఈరోజు మనము సొరకాయ పచ్చి టమాటాలతోటి రోటి పచ్చడి చేసుకుందాము. రెండు మరి వచ్చేయండి, మన మిద్దె తోటలోకి వెళ్ళిపోదాము. ఇంకా నాకు అలుపు సొలుపు లేకుండా మా వారితోటి మీతోటి నాకు తెలిసిన కబుర్లు చెప్పుకుంటూ వంట చేసేసుకుందాము. మరి ఈరోజు ఈ పచ్చడి చూసి మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందని కమెంట్ చేయండి.
అది రీసౌండ్ ఇటు కూడా వినిపిస్తుంది మైక్.
ఆ, రీసౌండ్ వస్తుందిగా, రెండు పక్కలు వినిపిస్తున్నట్టు మనకి అనిపిస్తుంది. పూలు బాగున్నాయి.
భలే ఉంది అసలు. రేపు గరుసు గడ్డలు చిలకడ దుంపలు ఎన్ని వస్తాయో తెలియదులే కానీ పూలు మాత్రం చూడటానికి బాగున్నాయి అక్కడ. హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇంక ఈరోజు వంట వచ్చేసి సొరకాయ పచ్చి టమాటాలతోటి పచ్చడి చేసి చూపిస్తాను. అచ్చంగా సొరకాయ పచ్చడి కూడా చేసుకోవచ్చు, టమాటా వేస్తే ఇంకా బాగుంటుంది. సొరకాయ పచ్చడి అంటే ఇష్టపడని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు టమాటా వేసి చేస్తే. ఇంకా నేను ఎలా చేస్తానో చూపిస్తాను, మీరు కూడా చూసి తప్పకుండా ట్రై చేయండి. మన గార్డెన్లో కోసిన సొరకాయ నిన్నే కోసాను. కోసి సగం ముక్క కోసి మా ఎదురంగా ఆంటీ వాళ్ళకి ఇచ్చాను. ఇంక సగం ముక్క ఉంచుకున్నా. మరి ఇదిగోండి టమాటాలు కోస్తున్నా ఇక్కడ నేను మన గార్డెన్లో. సొరకాయ ఆల్రెడీ కోసుకున్నాం కదా, ఇందులోకి నేను ఇట్లా పచ్చిగున్న టమాటాలే వేస్తున్నా. మీరు కావాలంటే కనుక పండు ఏను వేసుకోవచ్చు. నాకు పచ్చడి గ్రీన్ కలర్లో కావాలి, పచ్చి టమాటాలు కూడా వేసినా బాగుంటుంది కాబట్టి, నాకు దొరుకుతాయి కాబట్టి నేను పచ్చి టమాటాలు వేస్తున్నా. ఒకవేళ మీ దగ్గర లేవు పచ్చి టమాటాలు, ఇంట్లో పండియ్యే ఉన్నాయంటే అయ్యే అయ్యే వేసి చేసుకుంటారు. అసలు నేను పచ్చి కావాలని వేస్తున్నా. ఇదిగోండి దోరగా ఉన్న వేసుకోవచ్చు.
ఉమ్.
ఇదిగోండి ఒక ఐదు కాయలు తీసుకున్నా నేను. ఇప్పుడు కోసాను టమాటాలు. పచ్చిమిరపకాయలు కూడా మన గార్డెన్లో ఇదిగోండి ఆల్రెడీ కోసాను. ఇవి కూడా నిన్నే కోసాను. ఇదిగోండి మన గార్డెన్లో ఉన్నాయి, చూపిస్తానండి పచ్చిమిరపకాయలు కూడా. ఇదిగోండి చూడండి చక్కగా కోసే ఇయ్యే ఈ చెట్టు ఇయ్యే నిన్న కోసుకెళ్ళా. సరే, ఇప్పుడు మనం ఈ పచ్చడి ఎలా చేసుకుంటాం ఏంటన్నది మన కట్టెల పొయ్యి మీద చేసి చూపిస్తాను. ఎలా అనిపిస్తున్నాయి మీకు మన కట్టెల పొయ్యి మీద?
వంటల వీడియోస్ అన్నది తప్పకుండా కమెంట్ చేయండి.
సరే, ముందైతే ఈ ఇవి కట్ చేసుకుందాం. కట్ చేసి చూపిస్తాం మీకు. ఇది కోసుకుందాం, తడి లేకుండా ఉంటుంది పొయ్యి దగ్గర.
ఉమ్.
ముందు చెక్కు తీసుకోవాలి. మీకు చెక్కులు తీస్తే ఉంటాయిగా ఇంట్లో, తీసుకోండి. నేను కత్తిపీటతో తీద్దాంలే అని తీసుకురాల కింద నుంచి. అలవాట్లు లేకపోతే మాత్రం కత్తిపీటలతో కొయ్యి మాకండి. ఈ కత్తిపీటలు కూడా బయట దొరికే అయితే అస్సలు బాగోవు. కొంచెం సొరకాయ కొంచెం ముదిరినట్టున్నా పచ్చడి చేసుకోవచ్చు, మరీ ఎక్కువ ముదిరినా బాగోదులే. కానీ ఇదివరకు బయట చేయించేవాళ్ళుగా వీటిని కూడా
చేయించుకోవచ్చు. అదే చేసినవి కూడా ఉంటాయి,
చేసి ఉంటాయిలే కానీ ఇట్లుండవు. ఈ కత్తి అది ఇంత మంచిగా ఉండదు.
చేసినవి డెలికేట్గా ఉంటాయి.
ఏం పెట్టి చేయిస్తారు
ఇనప పెట్టి చేయిస్తారు. దానికి ఉంటాయి కత్తిపీటలు వాడే ముక్కలు ఉంటాయి, వాటి పెట్టి చేస్తారు.
ఏదో అనేవారు ఇదివరకు ఒకసారి మామయ్య చేయించినప్పుడు అన్నారు, ఏదో బండి ఎడ్ల బండ్లు ఉంటాయి కదా,
అవి పట్టాలే.
చేస్తారా అసలు దాన్ని పెట్టి? నాకు
ఏమో నాకు తెలియదమ్మా, చేస్తారేమో చేస్తారేమో మరి.
నేను రేపు ఈ మామయ్యని అడుగుతా ఉండు, చెబుతారు. ఇదిగోండి ఇట్లనే అంతా చెక్కు తీసుకొని ముక్కలు కట్ చేసేటప్పుడు చూపిస్తా. ఈ ముక్క కూడా ఈ సైజు ముక్కలుగా కట్ చేసుకోండి. ఇంతకుముందు ఇట్లా కూరగాయలు కోసుకుంటుంటే పక్క పక్కిళ్ళల్లో పిన్నులు పెద్దమ్మలు వచ్చేవాళ్ళు. ఏం కూర ఏం చేస్తున్నావు అని కాసేపు ఇలా కూరగాయలు కట్ చేసుకుంటూ కబుర్లు చెప్పుకునేవాళ్ళు. నువ్వేం చేసావు ఏంటి, ఇప్పుడు ఎవరింటికన్నా వెళ్ళి ఎవరింట్లో అన్నా వెళ్ళి కూర్చునేవాళ్ళు ఉన్నారా? సందడిగా ఉండేది. లే నేను కోసి పెడతా అనేవాళ్ళు, ఇంకా అనుమానం చేసుకో అనేవాళ్ళు. ఇదిగోండి టమాటాలు కూడా ఇట్లా కోసేసుకోండి. ఈ పచ్చి టమాటాలు కాబట్టి కొంచెం చిన్న ముక్కలు కోసుకుంటే త్వరగా మగ్గుతాయి. చూడండి కోసేసి అచ్చం పచ్చి టమాటా పచ్చడి ఎంతమందికి ఇష్టమో కమెంట్ చేయండి. చాలా బాగుంటుంది అసలు, నాకైతే ఎంత ఇష్టమో. కొత్తిమీర వేసి భలేగా చేస్తే ఎంత బాగుంటుందో. ఒకసారి మన ఛానల్లో ఆల్రెడీ రెసిపీ కూడా ఉంది, ఎవరైనా కావాలంటే చూడండి.
మీకు పచ్చి టమాటాలు దొరికితే, మనకి మార్కెట్లోకి వెళ్తే ఉంటాయిలే కానీ పచ్చిగా ఉండవు, పూర్తిగా దోరగా ఉంటాయి. మనకి మొక్కల దగ్గరకు మాత్రమే సాధ్యమైద్ది కాయలు కోసుకోవటం. ఇప్పుడు ఈ సొరకాయ కోసామా, ఇందులో ఇత్తనాలు అవన్నీ ఏమీ పడేయొద్దు. ఎందులో అయినా సరే ఇత్తనాలు కూడా బాగుంటాయి. ఆఖరికి కాకరకాయ లాంటి వాటిల్లో కాకరకాయలు ముదిరినా సరే ఆ గింజలు వేసి కూర చేయండి. తినేటప్పుడు మన తిరగమాత గింజల్లాగా కరకరలాడుతూ చాలా బాగుంటాయి. పైపెచ్చు మంచిది కూడా. మనం అవన్నీ కూడా చాలా వరకు మంచిగా ఉండేవన్నీ తీసి పడేస్తాం. ఇప్పుడు ఈ సొరకాయ తొక్కు ఉంది, సొరకాయ తొక్కుతో కూడా పచ్చడి చేయొచ్చు. ఈసారి ఎప్పుడన్నా చూపిస్తానండి. ఇవాళ సొరకాయ పచ్చడి, సొరకాయ తుక్కు పచ్చడి చేస్తే ఏం బాగుంటుంది కానీ. ఇదిగోండి టమాటా ముక్కలన్నీ కట్ చేసుకున్నాం కదా. ఇంకా పచ్చిమిరపకాయలు కట్ చేయాల్సిన అవసరం లేదు, అట్లయినా వేయొచ్చు. మరి పెద్ద పెద్దగా ఉన్నాయి అనుకుంటే సగానికి కట్ చేసి వేసుకోండి. ఇదిగోండి ఇప్పుడు ఇందులో మనం వేసేసుకుందాం. కడాయిలో వేసేసుకోండి. ఇట్లా ముందు సొరకాయ ముక్కలు వేసుకోవాలి, తర్వాత టమాటా ముక్కలు అన్నీ ఇంకా వేసేసుకోవటమే. పైన మనకి టమాటా ముక్కలు వేసుకుంటే ఏంటంటే ముక్కలు మంచిగా మగ్గుతాయి. ఇదిగోండి పచ్చిమిరపకాయలు ఎన్ని వేసాను చూపించలేదు కదా. నేను తీసుకున్న సొరకాయ ముక్క ఒక అర కేజీ వరకు ఉంటుంది. పచ్చిమిరపకాయలు ఒక ఇరవై వరకు వేసాను నేను, ఎందుకంటే ఈ పచ్చిమిరపకాయలు కొంచెం ఘాటు తక్కువ ఉన్నాయి. మీరు పచ్చిమిర్చి ఘాటును బట్టి ఒకటి రెండు ఎక్కువ తక్కువ వేసుకోండి. మీరు తినే ఘాటును బట్టి. కొంతమంది తక్కువ ఘాటు తింటారు, కొంతమంది పచ్చడి అంటే పచ్చడిలాగే ఘాటుగా ఉండాలంటారు. ఇది సరిపోను ఉంటుంది నేను వేసింది. ఇదిగోండి కరివేపాకు, ఫ్రెష్ కరివేపాకు. ఇది మనకు మెదిగిపోద్ది, అయినా కానీ ఆరోగ్యానికి మంచిది కాబట్టి మనం కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, ఒక అర టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్. పొయ్యి చేసి పొయ్యి మీద పెట్టేసుకుందాం. మీరు స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టేసుకోండి. మనం కొబ్బరి పీసు ఇలాంటివి అయితే త్వరగా మండుతుంది.
కొబ్బరి పీసు నేను తెచ్చిందేగా.
నువ్వు తెచ్చిందే సార్, మీ సహకారం లేకపోతే మేము ఎలా చేయగలం సార్ ఇక్కడికి వచ్చి వంట.
కొబ్బరి పీసు.
వారు మాత్రం ఫుల్ సపోర్ట్ చేస్తున్నారు. పొయ్యి కట్టించుకో, ఈ గార్డెను అంతే, టెర్రస్ గార్డెను అంతే, పొయ్యి అంతే. సరే కట్టించమంటాం అయితే నేనే చేసుకుంటా అది ఇదని చేస్తాలే కానీ కానీ ఇంత చేస్తున్నానంటే తన సపోర్ట్ కూడా చాలా ఉంటుంది.
ఇంక పొయ్యి అయితే రాజేసాం కదా, రెండు పుల్లలు పెట్టాను. అవి అంటుకునేలోపు ఇంక ఇక్కడ మా వారు నీళ్లు తెచ్చి పెడుతున్నారు. ఏవైనా చేతులు కడుక్కోవాలన్నా గిన్నెలు లాంటివి కడుక్కోవాలంటే ఇక్కడ దగ్గరగా ఉంటుందని.
సూర్యభగవానుడు కూడా వచ్చేసాడు.
హార్వెస్ట్ చేయాలన్నా అలాగే వంట చేయాలన్నా కూడా పొద్దున్నే వస్తాను. ఇంక ఇక్కడ పుల్లలు కూడా రాసుకున్నాయి.
పొయ్యి రాజుకుందిగా మనకి. ఇంక ఇప్పుడు కడాయి పెట్టేస్తాం, దీని మీద మూత పెట్టేసుకుందాం. కాసేపు ఆ ముక్కలు అట్లా మగ్గనిచ్చేద్దాం.
ఇంక కడాయి వేడెక్కిందంటే పది నిమిషాల్లోనే ముక్కలన్నీ కూడా చక్కగా మగ్గిపోతాయి. అందులో ముక్కలు కూడా లేతగా ఉన్నాయి కాబట్టి త్వరగానే మగ్గిపోతాయి.
ఒక పది నిమిషాలు అట్లా సన్న మంట మీద మగ్గనిస్తే మనకు ముక్కలు మగ్గిపోతాయి. మధ్యలో ఒకసారి ఒకసారి చూపిస్తానండి. సరే,
ఈ ముక్కలు ఒక ఐదు నిమిషాలు మగ్గేలోపు మనం అలా గార్డెన్లో ఒక చుట్టు చుట్టేసేద్దాం రండి. ఏమేమి ఉన్నాయో మీకు కూడా చూపిస్తాను. చూసారుగా, లేలేత వంకాయలు, అలాగే టమాటాలు, గులాబీ పువ్వులు ఎంత బాగున్నాయో కదా. ఇలా గార్డెన్లో వంట చేయటం అయితే మాత్రం నాకు భలేగా నచ్చింది. ఇంకా రెండు ఐదు నిమిషాలు అయింది, ముక్కలు కదిలించుకుందాం ఒకసారి.
ఇట్లా తీసి మూత తీసుకున్న తర్వాత ఇదిగోండి మనకు మగ్గుతున్నాయి కదా. ఇట్లా ఎగరేసుకోవచ్చు, లేదా గెరటితో అయినా తిప్పుకోవచ్చు.
ఒకవేళ మీకు అలా ఎగరేయటం చేతకా లేదనుకోండి, ఇలా గెరిటతోటైనా తిప్పుకోండి. అందుకే ఒకసారి ఇలా కూడా తిప్పి చూపిస్తున్నాను.
మామూలుగా ఆయిల్లో వేయించుకుంటున్నాం అనుకోండి, పచ్చిమిరపకాయలు టపా టపా పేలుతాయి కదా, ఇవి అట్లా పేల ఉడికి ఉంటాయి. మనకు వేడి వస్తే పది నిమిషాల్లో మగ్గిపోతాయి. అది కనిపిస్తుందా? కొబ్బరి చిప్ప కూడా వేసా. కొబ్బరి తీసిన తర్వాత కొబ్బరి చిప్ప వేసా. మండుతుంది చూడండి ఇటు చివర. ఏది వేస్ట్ పోనిచ్చుకునే పని లేదు. మధ్య మధ్యలో తిప్పుకుంటా ఉండండి రెండు సార్లు అలా.
వేడి
స్టవ్ అయితే కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకుంటే మనకి మాడకుండా ఉంటాయి. టమాటాలోనూ మనకు వాటర్ ఉంటుంది, సొరకాయలో వాటర్ ఉంటుంది కాబట్టి త్వరగా ఏం మాడిపోదు. కానీ తిప్పుకుంటూ ఉంటే మంచిగా త్వరగా వేగుతుంది. వెల్లుల్లిపాయలు పొట్టులు చేసుకోవటం. ఇక్కడ ఒకటి తీసుకున్నా నేను ఈ పచ్చట్లోకి. నేనైతే కొంచెం ఎక్కువే వేస్తా వెల్లుల్లిపాయలు, మీరు తక్కువ తింటాం అయితే తక్కువ వేసుకోండి. ఇదేం పూర్తిగా పొట్టు, ఈ పై పొట్టు ఇట్లాంటి పొట్టు తీసేస్తే చాలు. ఇదిగోండి ఇట్లా తీసేసుకొని ఈ కొసలు అనేవి గిల్లేస్తే చాలు ఇట్లా. ఇదిగోండి మనకి చక్కగా ముక్కలు చూడండి ఎంత బాగా మగ్గిపోయినాయో. ఇంక తీసేసుకుందాం. ఇప్పుడు ఇందులో ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు మగ్గిపోద్ది, వేడికి మెత్తబడిపోద్ది. ఇంక దించేస్తాను.
రోట్లో పచ్చడి నూరుకున్న తర్వాత అన్నం కూడా వేసి కలుపుకోవాలని కొంచెం బియ్యం కూడా కడిగి పెట్టుకున్నాను. ఇంకా ఆ గిన్నె పెట్టేస్తున్నాను పొయ్యి మీద.
ఇదిగోండి మనం పచ్చడి నూరుకుందాం. అదే మామూలుగా మిక్సీలో అయితే ఆరిపోయిన తర్వాత పట్టుకోవచ్చు. మీరు మిక్సీలో అయినా పట్టుకోండి చట్నీ, నేను రోట్లో నూరు చూపిస్తా. ముందైతే పచ్చిమిరపకాయలు చింతపండు ఏరేసుకుందాం.
ఎక్కడన్నా ఒక ముక్క పడినా పర్లేదులేండి, అస్సలు ముక్క పడకుండా వేయాల్సిన అవసరం లేదు. నాకు ఇలాంటి పనులు చేసేటప్పుడు చెప్పినప్పుడు మాత్రం నాకు మా మౌనియే గుర్తుకొస్తుంది. ఇక అసలు ఇక అందులో ఒక ముక్క వచ్చినా ఏరు మళ్ళీ ఇందులో వేస్తుంది. అమ్మో అమ్మ ముందు పచ్చిమిరపకాయలు ఏరేయమందిగా అని చెప్పండి. నేను కట్టెల పొయ్యి మీద చేస్తుంటే ఎంతమందికి మీ చిన్ననాటి నా ఏజ్ వాళ్ళకి జ్ఞాపకాలు గుర్తుకొస్తున్నాయో. ఇప్పుడు మన పిల్లలకైతే అసలు ఏం తెలియదు అనుకోండి, తెలుసు చూసినా కానీ ఇంక ఇప్పుడు చేయటం అయితే మాత్రం చేయలేరు కదా. మనమైతే చేస్తున్నాం కానీ ఇప్పుడైనా చెయ్యాలంటే వాళ్ళైతే చేయలేరు. మీరు ఒకవేళ పులుపు వద్దు, చింతపండు వద్దు అనుకుంటే కనుక నిమ్మరసమైనా పిండుకోవచ్చు ఇందులో అయినా సరే. ఒక నిమ్మకాయ రెండు నిమ్మకాయలు రసం వేసేసుకోండి. ఇదిగోండి మనకి మెదిగిపోయింది కదా, పూర్తిగా మనకి మిక్సీలో అయినట్టు అవ్వదు, కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. మొన్న బీరకాయ టమాటా కూర చేశాను, ఇక్కడే చెప్తా ఉన్నాను. బీరకాయ టమాటా కూర చేసా ఇక్కడే, ఆ రెసిపీ కూడా మీకు ఆల్రెడీ పోస్ట్ అయ్యే ఉండి ఉంటుంది. అయితే ఆ టమాటా బీరకాయ కూర మామూలుగా ఇంట్లో చేసా ఒకరోజు చేసి కొంచెం, కాకపోతే టమాటాలు నాకు ఇలా నూరటం ఇబ్బంది అయిపోయి అనిపించింది. పత్రంలో అయితే అసలు ఏమి ఉండదు అనుకోండి, పత్రం అయితే మంచిగా రుబ్బేసుకోవచ్చు. అది మామూలుగా టమాటాలు పండిని అయ్యేసరికి ఇట్లా నూరుతుంటే అది అంత రసం చింది పట్టడం అట్లా అయ్యింది. అయినా కానీ చే నూరాను, వేసే చేసే కూర. తర్వాత మా వారు అంటున్నారనమాట, కూర చాలా బాగుంది చిన్న, ఏం తేడా చేసి ఏమో కానీ మొన్నటికన్నా కూడా చాలా బాగుంది అంటున్నారు. అంతగా మెత్తగా పేస్ట్ అయిపోకపోవటం వల్ల అయితే ఏమి అట్లా. ఇదిగోండి ఇందులోకి ఇందాక మనం ముక్కలు వేయించేటప్పుడు కొంచెం ఉప్పు వేసుకున్నాం కదా, కొంచెం తక్కువే వేసా నేను, అందుకని ఇక్కడ చూసి వేసుకోండి మీరు. రుచికి సరిపడా ఉప్పు వేస్తున్నా, అందులో కొంచెం తక్కువ వేసుకొని ఇందులో వేసుకోండి. ఇదిగోండి మనం వెల్లుల్లిపాయలు ఒలిచి పెట్టుకున్నాక వెల్లుల్లిపాయలు, అలాగే ఒక అర టేబుల్ స్పూన్ జీలకర్ర వేస్తున్నా. మేము జీలకర్ర కొంచెం ఎక్కువ వాడతాం, మీరు కావాలంటే తక్కువైనా వేసుకోండి. ఇదిగోండి మనకి ఎల్లిపాయలు ఉప్పు అంతా కూడా మెదిగింది. కళ్ళుప్పు ఉన్న టేస్ట్ మెత్తటి ఉప్పు ఉండదు, లేకపోతే వేసుకుంటాంలే కానీ ఏదైనా కూడా చేసేది ఏం లేదు. ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయల పేస్ట్ అనేది కొంచెం అట్లా పైకి పెట్టేసుకొని ముక్కలు వేసుకొని టమాటా ముక్కలు సొరకాయ ముక్కలు ఒకే కలర్లో కనిపిస్తున్నాయి కదా. ఇదిగోండి ఇప్పుడు ఇది కూడా మెదిగిన దాకా నూరేసుకోవాలి. మనకి మిక్సీలో అయినట్టు పేస్ట్ అల్లే అయిపోవు, కొంచెం మనకి తింటుంటే ఆ సొరకాయ ముక్క ఫ్లేవరు అట్లా తెలుస్తుంది అనమాట మనకు. ఆ సొరకాయ ముక్క ఇది సొరకాయతో చేశారు. అదే మనం మిక్సీలో పట్టండి ఇవన్నీ కలిపేసేసి అసలు ఇందులో ఏం వేసారు, మీరు సొరకాయ వేసారా టమాటా వేసారా అనేది అర్థం కాకుండా మెదిగిపోద్ది. కొంచెం కచ్చా పచ్చిగా ఉండేలాగా పట్టుకోండి, మిక్సీ పట్టుకున్నా కూడా బాగుంటుంది. మరి రోలు లేనప్పుడు ఇంకా మనం చేసేది ఏం లేదు కదా. రోలు ఉన్నా కొంతమందికి నూరటాలు అవి చేతకావు. ఇది ఎట్లా నూరుతారో తెలిస్తేనే మనము ఆ పచ్చడి కూడా చేసుకోగలుగుతాం. నూరితే ఎట్లా మెదుగుద్ది చట్నీ అనేది కూడా తెలిసి ఉండాలి. పత్రం మనం పిండి రుబ్బుతున్నాం అంటే ఆ పత్రం పట్టుకునే తీరు ఉంటుంది. చేతగాని వాళ్ళని పట్టుకోమనండి, చేతకాదు వాళ్ళకి, రుబ్బలేరు, పత్రం తిరగదు అసలు. అందుకే అంటారు పని నేర్చుకొని వదిలేయాలంట. అందుకే ఎప్పుడైనా చెయ్యాలన్నా కూడా అవసరమైతే చేస్తామని. ఇంతకు ముందు అయితే అసలు తిరగమాతలు వేసుకునే వాళ్ళం కాదు, ఇట్లనే తినొచ్చు, ఇప్పుడైనా ఇట్లనే తినొచ్చు. కాకపోతే మాత వేసి చూపిస్తా, మీరు కావాలనుకుంటే ఇందులో ఇంకేమి ఇలా ఇట్లా తిన్నాం అనుకోండి మనకి ఆయిల్ తక్కువ పట్టుద్ది, బాగుంటుంది, చట్నీ కూడా టేస్ట్గా ఉంటుంది. ఇదిగోండి మనకి చక్కగా మెదిగిపోయింది ముక్కలన్నీ కూడా. ఇప్పుడు పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసేసి కలవ నూరుకుంటే ఒకసారి సరిపోదు. ఇదిగోండి మనకు అన్నం కూడా పొంగొచ్చిందండి ఈలోపు, పచ్చడి అయిపోయేలోపు.
ముడి బియ్యం ఉడకటం కొద్ది లేటు పట్టింది.
అవును మనకు పచ్చడి మెదిగిపోయినాయి. ఒకసారి ఉప్పు చూసుకుందాం. ఇదిగోండి ఇట్లా ఒకసారి అంతా బాగా కలుపుకోండి. ఇది కావాలంటే ఇందులో కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. నేను కొన్నిట్లోకి నాకు ఇష్టం ఉండదు అందుకే వేయట్లేదు. మీరు కావాలంటే వేసుకొని కొంచెం వేసుకొని నూరేసుకోండి. అబ్బా భలే కరెక్ట్గా వేసానే, సరిపోయేలాగా కరెక్ట్గా సరిపోయింది. ఘాటు ఉప్పు కా ఏది ఎక్కువ తక్కువ అవ్వలేదు అసలు. ఇదిగోండి ఇంకా మనకు అన్నం ఉడికితే దీన్ని తిరగమాత వేసి చూపిస్తాను మీకు. మనకు అన్నం ఉడికింది, ఇట్లా చూసుకుంటాం. ఇట్లా అన్నం ఏదోవరకు అన్నం ఉడికిందా లేదా అని ఇట్లా ఒక మెతుకు నొక్కి చూస్తాం. ఇప్పుడు దీన్ని కొంచెం ఒక్క నిమిషం వంచి అట్లా పెట్టుకుందాం. ఈలోపు మనం తిరగమాత వేసుకుందాం.
ఇదిగోండి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసాను ఇందులో తిరగమాతకి. అది వేడయ్యేలోపు ఈ అన్నం వంచుకున్నాం. చిన్నదే కాబట్టి ఇట్లా ఉంచేస్తున్నా నేను. మామూలుగా అయితే ఇట్లా గట్టి ఉంటుంది కదా, ఇట్లా ఆనిచ్చి దీని మీద ఇదిగోండి ఇట్లా ఇటు పెట్టి వంచేవాళ్ళు. ఏదో పెద్ద పెద్ద తెపాళ్ళు కదా, దాదాపు ఎవరింట్లో చూసినా కేజీ బియ్యంకి తక్కువ ఎవరు ఉండేవాళ్ళు కాదేమో బహుశా. ఇంక ఇట్లా అన్నం ఉడికిన తర్వాత మనకి నిప్పుల మీదే పెట్టేవాళ్ళు, మంట ఉండదు అనమాట. పెడదాం తిరగమాత అయిపోతే.
మొన్న మీకు ఒక వీడియోలో చెప్పాను కదా మట్టి పాత్రల గురించి. మట్టి పాత్రలలో చేసుకోవటం వల్ల ఎంత రుచి ఎంత ఆరోగ్యమో అంతే ప్రమాదం కూడా అని. ఇంక ఈ రోజే అనమాట. ఇంక ఇక్కడ రెండు ఎండుమిరపకాయలు వేసి ఆయిల్ వేసి పెట్టానా. ఇంకా వీడియో ఆపాము అది వేడెక్కేలోపు. ఇంకా పాట్మని పేలిపోయింది.
అన్నం వంచాం కదా, ఇంక ఇప్పుడు దీన్ని నిప్పుల మీద ఎగిరిన తర్వాత మనం తిరగమాత వేసేస్తాం. ఇదిగోండి మనకి చక్కగా అన్నం ఎగిరిపోయింది. ఇంకా దీన్ని తీసి పక్కన పెట్టేసుకొని తిరగమాత వేసుకుందాం పచ్చడి.
ఇదిగోండి తిరుగుమాత కడాయి కూడా మార్చాను.
స్పూన్లు ఆయిల్ వేస్తున్నా, రెండు ఎండుమిరపకాయలు వేస్తున్నా.
ఉమ్.
ఆయిల్ వేడైంది. ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, కొంచెం ఒక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర. మనం వాటిల్లో వేసుకున్నాం కదా ఎక్కువ. ఒక పావు టీ స్పూన్ ఇంగవ. మనము పొయ్యిల మీద అయితే వెంటనే కలర్ వస్తున్నాయి అనుకున్నప్పుడు దించేసుకోవాలి, లేకపోతే మాడిపోతాయి. రెండు రెమ్మలు కరివేపాకు. ఇదిగోండి ఇదంతా ఒకసారి ఇట్లా కలిపేసుకొని ఇంక మనం తిరుగుమాత పచ్చట్లో వేసుకొని కలిపేసుకోవటమే. ఇదంతా బాగా కలిసే వరకు కలిపేసుకుందాం. ఇదిగోండి తిరుగుమాత అంతా బాగా కలిసిపోయింది మనకి. ఉప్పు అది చూసుకున్నాక బా నోరు ఊరిపోతుంది పచ్చడి కలుపుతుంటేనే. ఎప్పుడెప్పుడు తిందామా అనిపిస్తుంది. పచ్చళ్ళు లాంటివి మాత్రం అట్లనే అనిపిస్తాయి కదా ఎవరికైనా కూడా. ఎదురా మా వారి గిన్నె చాలదన్నారు, పచ్చడి అంత చేసు గిన్నె ఏం చిన్న ఇంత చిన్నది తీసుకొచ్చు అన్నారు. మనకి తెలుసు కదా వంట చేసే వాళ్ళకి ఏది ఎంత అయిద్ది అనేది. అన్నం వేసి కలుపుకుందాం. ఇందులో మనం వండుకున్న అన్నం వేడి వేడి అన్నం వేసుకొని కలుపుకొని తింటే బాబా ఏమన్నా ఉంటుందా చెప్పండి. ఇదివరకు కూరలు చేశాక అలాగే అమ్మ వాళ్ళు అయితే సట్లలో అట్లనే కలిపేసి ఒక తలా ఒక ముద్ద పెట్టేసేవాళ్ళు. అబ్బో అబ్బబ్బ కాలిపోతుంది ముందు రుచి ఏమో కానీ.
కాలిపోతుంది. ఏదైనా కూడా ఎన్ని అన్నా తిన్ని ఈ అన్నం మాత్రం తినకుండా ఉండలేం కదా. ఎంత డైటింగ్ చేసినా కూడా ఆ అన్నం చూస్తే ప్రాణం లబలబలబలాడుద్ది. ఇంకా మా అమ్మ అంటది, ఆ తెల్ల బియ్యంలో అయితే ఇంకా బాగుంటుంది అంటది.
బాగుంది లడ్డు.
పుట్టు
లడ్డు చేసినట్టు చేస్తున్నావా? తిని టేస్ట్ చెప్పాలా? చాలా బాగుంది.
బాగుంది, కాకపోతే పచ్చడి కొంచెం బట్టి కదా. ఇందులోకి నెయ్యి కూడా అవసరం లేదు, చక్కగా బాగుంది.
పచ్చడి ఘాటుగా ఉంటే నెయ్యి వేసుకోవాలి.
కబుర్లా పెద్ద ఇప్పటికే వీడియో చాలా పెద్దదైపోయింది. ఎంతో టేస్టీగా సొరకాయ పచ్చి టమాటాలు రోటి పచ్చడి రెడీ అయిపోయింది. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చింది అన్నది కమెంట్ చేయండి. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్ షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.